రైతును రాజు చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం 133వ సర్వసభ్య సమావేశం చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరయ్యారు. సొసైటీల సేవలు ఉపయోగించుకోవాలని రైతులకు సూచించారు.
పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం 133వ సర్వసభ్య సమావేశాన్ని చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే విజయరమణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ సహకార సంఘాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నట్టు తెలిపారు. రైతులకు అవసరమైన అన్ని సేవలు అందిస్తున్నట్టు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 2 లక్షల రుణమాఫీ చేయడంతో పాటు 6 గ్యారంటీలు అమలు చేస్తున్నట్టు తెలిపారు. గత ప్రభుత్వం అబద్ధపు హామీలతో రైతులను నిలువుదోపిడీ చేసిందని ఆరోపించారు. ఈ వర్షాకాలం సాగు చేసిన సన్నరకం వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో single window chairman Vijayabhaskar Reddy, మాజీ chairman Sudhakar Reddy, assistant registrar Venkateswarlu, manager Ramesh, CEO Vikram, సహకార సంఘం డైరెక్టర్లు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బరాబరి రైతులకు రుణమాఫీ చేస్తాం. రైతులకు మాఫీ అయిన రైతులకు మళ్ళీ బ్యాంకుల నుండి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రుణాలు ఇప్పిస్తాం. ఆ రైతులను మేము చూసుకునే బాధ్యత మాది. ఇవాళ 2 లక్షలకు సంబంధించినటువంటి రైతులు ఉన్నారు. ఆ పై ఉన్నటువంటి రైతులను ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఏం చేయాలనో ప్రభుత్వం ఆలోచిస్తుంది. వాళ్ళకి ఎట్లా మాఫీ చేయాలనో ఆలోచిస్తుంది. వాళ్ళు ఏం చేయాలనో ప్రభుత్వం ఆలోచించుకుంటుంది. రైతు ఇవాళ ఐకేపీ సెంటర్లో వడ్లు అమ్ముకుంటే మీ అకౌంట్లలో డబ్బులు పడ్డట్టు చేశాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ప్రతి క్వింటాలు వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తాం సన్న వడ్లకు అని చెప్పి. దానికి లేచినవాడు లేవనోడు మాట్లాడుతూ ఉన్నాడు, సన్న వడ్లు అంటారు దొడ్డు వడ్ల సంగతి ఏందని చెప్పి. సన్న వడ్లకి ఇచ్చినవాడు ఏదో రోజు దొడ్డు వడ్లకి ఇయ్యడా? ఏదో సన్న వడ్లకి ఇస్తా ఉన్నాం, ఏదో రోజు దొడ్డు వడ్లకి ఇయ్యమా? ఇవాళ మీరు అంతకుముందు అది కూడా గతి లేదు కదా. ఆనాడు అప్పున్నటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి చెప్పిండు, ఎందుకయ్యా దిక్కువాళ్ళని దొడ్డు వడ్లు సన్న వడ్లు పెట్టుకుని బ్రహ్మాండమైన పంట రాని మీకు ఏమన్నా బోనస్ ఇస్తా 100 200 అన్నాడు.
ఎలిగేడు సహకార సంఘం ఇప్పటికీ మంచి అభివృద్ధిలో పయనిస్తుంది. రేపు రాబోయే రోజులలో కూడా రైతుల సహకారంతో రైతులు అందరూ మంచి సహకారం చేస్తే ఇంకా మంచి అభివృద్ధి పథంలో నడిపించడానికి మేము శాయశక్తులా ప్రయత్నం చేస్తామని కోరుతున్నాం.
ఎలిగేడు సహకార సంఘ మహాజన సభ 133వ మహాజన సభ జరుగుతున్నది. దానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన పెద్దపల్లి ఎమ్మెల్యే గారు చింతకుంట విజయరమణ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటూ, వారు కూడా మా సంఘ సభ్యులై ఉండు మా సంఘానికి కూడా కొంత అదృష్టం. వారు మా సంఘాన్ని ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు, గవర్నమెంట్ ఉన్నది, మా సంఘానికి ఎనలేని సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము అన్ని గ్రామాలల్లో గోదాములు కట్టాలనే ఆలోచనలో మా అందరికీ సంఘ సభ్యులకు, మా డైరెక్టర్లకు, మా పాలకవర్గానికి, రైతులందరికీ కూడా ఉన్నది. ఆ కోరిక నెరవేర్చాలని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను.
పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని సహకార సంఘం కార్యాలయ ఆవరణలో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ చేశారు. ఎమ్మెల్యే విజయరమణారావు చేతుల మీదుగా 28 మంది లబ్ధిదారులకు 28,31,048 రూపాయల విలువ గల చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తోందన్నారు. పేదింటి ఆడబిడ్డల వివాహాలకు తన వంతు సహకారం అందిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు Sama Rajeshwar Reddy, single window chairman Vijaya Bhaskar Reddy, మాజీ single window chairman Sudhakar Reddy, tahsildar Bashiruddin, MPDO Bhaskar Rao లబ్ధిదారులు పాల్గొన్నారు.
అంటే చెవులు వినబడనోరు, కళ్ళు కనబడనోరు, పెళ్లి చేసుకున్నటువంటి కుటుంబాలకు కూడా 25,000 పెంచిస్తా ఉన్నాం, 1,25,000. తర్వాత అప్పుడప్పుడు టీఆర్ఎస్ అడుగుతానికి తులం బంగారం ఏమని ఇస్తాం, అది కూడా ఇస్తాం. మీరు గట్టినే ఏడ్చుకుంటుండాలి, గట్టినే చూసుకుంటుండాలి. 100% ఇస్తాం. ఏ రోజు అది కూడా ఇచ్చుడు జరుగుతుంది. మీరు గట్టిన తిరుక్కుంటుండరు బాబా బొమ్మలు, ఆయనకు అక్కడనే ఫామ్ హౌస్ ఉంటాడు. మీరు ఇచ్చే ఒర్రుకుంటూ తిరుగుని ఇచ్చే బాధ్యత మాది. ఇంత పెద్ద కార్యక్రమంలో మరి అవకాశం ఇచ్చి పాల్గొనింపేసినటువంటి మా